Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను బాగున్నాను అండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే బెంగళూరు లాగండి. బెంగళూరుకి వెళ్దామని బయలుదేరుతున్నమాట. ఇంకా మా మరదలైతే ఈ శారీ అయితే పంపించింది. దాన్ని అయితే మామ డాటర్ కాంబినేషన్తో ఇద్దరికైతే కుట్టేశాను అనమాట. ఇంకైతే పిల్లలిద్దరిని కూడా బాపట్లో వదిలిపెట్టేసి ఒక్కరోజే అనమాట. ఒక చిన్న ఫ్యామిలీ అకేషన్ ఉందన్నమాట. అక్కడ ఏం చేశాను ఏందనేది అయితే చూపించలేనమాట. ఎట్లా వెళ్ళాను, అక్కడ జరిగేది ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అదైతే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే హనుమంతుడండి, చాలా బాగుంటుంది స్టాచ్యూ. బాపట్లకి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటే అస్సలు కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇలా టక్కున గుర్తొచ్చింది, ఇంకా తీసాను వీడియో. చాలా బాగుంది కదా హనుమాన్ స్టాచ్యూ అయితే. ఇంకా ఇలా ముందుకు వచ్చేసా, ఇంటికి వచ్చేసానండి. బాపట్ల వచ్చేటప్పటికి మా తమ్ముడు వాళ్ళ పిల్లలిద్దరు కూడా రెడీ అయ్యారు. స్కూల్లో ఈరోజు యాన్యువల్ డే ఉందంట.
అది ఎలారా? వీడియోనా ఫోటోనా?
ఇంక ఇంటికి వచ్చేసాకైతే మా పిన్నాకైతే చూపిస్తున్నాను అనమాట.
ఆ శారీని అయితే ఇలా డ్రెస్గా అయితే కన్వర్ట్ చేశానండి.
ఎలా ఉన్నాయి ఏంది అని ఫ్రాక్లు అయితే చూపిస్తున్నాను.
మామ్ అండ్ డాటర్ కాంబినేషను.
బాగున్నాయి అమ్మాయి, ఈ చీర ఎప్పుడు పంపించింది ఏంటి అని చెప్పని అడుగుతుంది.
అక్కడైతే వీడియో తీయడానికి కుదరలేదు.
చీర మా పిన్నామే బుక్ చేసిందంటండి మీషోలో.
ఇంకందుకని ఇక్కడికి వచ్చి ఇలా వేసాను.
బాగుంది అనుకుంటే ఇలా డ్రెస్సులు కుట్టించేసిందా అని చెప్పి చెప్తుంది. ఇంతకీ మా పిన్నాకైతే డ్రెస్సులు అయితే నచ్చినాయి అంట, బాగానే ఉన్నాయి అంది. ఇంకా మా తమ్ముడి పిల్లలు ఇద్దరూ కూడా యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వెళ్తూ బాయ్ చెప్తున్నారండి. ఇంకా మేమైతే బస్ ఎక్కేసాము. ఇంకా బస్ ఎక్కాక కూడా మా అన్నయ్య కూతురు ఇద్దరు కబుర్లు చెప్పుకోవటమే సరిపోతుంది, నన్ను అయితే వదిలేశారు. అబ్బా కూతుర్లు కబుర్లు చెప్పుకోవటం, వాళ్ళు నవ్వుకోవటమే సరిపోయింది. ఇంక ఇంతలోనే ఉప్పుగుండూరు అయితే వచ్చేసింది సాయిబాబా స్టాచ్యూ. చాలామందికి చాలాసార్లు అయితే చూపించాను కదండి సాయిబాబా టెంపుల్ అయితే. ఇంకా బెంగళూరు అయితే బయలుదేరామన్నమాట బస్సులో. బాపట్లకు వెళ్ళి అయితే ఎక్కాను. అసలు నేచర్ అయితే చాలా బాగా ప్రశాంతంగా ప్లెజెంట్గా అనిపించేసింది, హ్యాపీగా ఉందన్నమాట. స్లీపర్ బుక్ చేశారు. ఇంకా మా అన్నయ్యది వేరే చోటు వస్తే ఇంకా అన్నయ్య కూడా ఇక్కడే వచ్చి కూర్చున్నాడు, బోరు కొడుతుందన్నామని. సరదాగా కాసేపు అయితే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇంకా లూడో అయితే ఆడుతున్నాము. ఖాళీగా ఉండలేం కదండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటే కదా తోచుపటు అవుతుంది కదా. ఇంకా కాసేపు అయితే లూడో ఆడుకొని టైంపాస్ అయితే చేశాము. ఇంతకీ ఎవరు ఓడిపోయారని అడగండి, నేనే ఓడిపోయాను, మనం ఓడిపోయాం, గెలవలేదు. ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే కాసేపు కూర్చున్నాక ఇంకా నిద్ర అయితే పోయామండి. మా అన్నయ్య బెడ్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా తెల్లారిందనమాట. బెంగళూరు అయితే ఎంట్రన్స్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో అసలు నేచర్ అయితే బెంగళూరులో సూపర్ ఉందండి. చూస్తూ ఉంటాను కదా మీరు, వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మీకే అర్థమైంది. చూడండి ఇదంతా కొబ్బరి తోటలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు కొబ్బరి తోట చూస్తూ ఉంటే ఇది కాలేదు. ఇంకా మా మాయ కూడా దిగి వచ్చి మా దగ్గర కూర్చున్నాడు, కాసేపు అయితే మాట్లాడుకుందామని. ఇంకా ఇంకా ఎంతసేపు పట్టిద్దిరా ఏందిరా అని అడుగుతున్నాడు మా మాయ.
అన్నయ్యకి అన్ని కనుక్కుంటున్నాడు. ఇంతకీ అడ్రస్ అది ఎట్లా ఏంటి, క్యాబ్ ఏమైనా బుక్ చేసుకోవాలా ఏంటి అని అయితే అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ చూడండి బిల్డింగ్లు హైదరాబాద్ అనుకుంటే హైదరాబాద్కు తలదన్నినట్లున్నాయి ఇక్కడ బిల్డింగ్స్ అయితేనే. ఒక్కొక్కటి 25 ఫ్లోర్లు, 30 ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి. బీభత్సంగా ఎంతెంత హైట్లో ఉన్నాయండి. కానీ ఇక్కడ ఒక గుడ్ థింగ్ ఏంటంటే ప్రతి బిల్డింగ్ ముందు కూడా, అపార్ట్మెంట్ ముందు కూడా, బిల్డింగ్ సరౌండ్స్ కానీ అపార్ట్మెంట్ సరౌండ్స్ అంతా కూడా గ్రీనరీతో చాలా బాగుంటుందండి. చెట్లు అయితే చాలా బాగా పెంచుతున్నారు. పొల్యూషన్ కంట్రోల్ అవటానికి అనుకుంటా చాలా బాగా మొక్కలను అయితే పెంచుతున్నారు. ఇంకైతే బస్ అయితే దిగేసామట. మొత్తం 6 వచ్చాము. మా మావయ్య ఇద్దరు వదినలు అయితే వచ్చారనమాట బాపట్ల నుంచి. తనైతే చూసి నవ్వుతుంది, మా పెద్ద వదిన, మా వదిన అనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచో ఉన్నాం ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా ఎట్లాగా క్యాబ్ బుక్ చేద్దామా ఏందా అని చెప్పని చూస్తున్నారు. కరెక్ట్గా మేము ఆగిన ప్లేస్ అయితే మెట్రో స్టేషన్కి ఎదురుగా ఆగామండి బస్ అది. ఇంకా మా అన్నయ్య అయితే వీడియో మొదలు పెట్టావా అని చెప్పని చూసి నవ్వుకుంటున్నాడు. ఇదేనండి మేము దిగిన బస్ అయితేను. ఇంకా ఉందన్నమాట, దిగే వాళ్ళు ఉన్నారని. ఇదిగోండి మెట్రో స్టేషను. అసలు ఇక్కడ బస్సులంతా కూడా కొన్ని వెరైటీగా ఉన్నాయండి. కొన్ని అసలు నేనైతే చాలా అయింది ఇక్కడైతే బస్ చెకింగ్ కూడా జరిగిందని, ఏళ్ళే అయ్యిందని చెప్పచ్చు బస్సు చెకింగ్ చేయటం అనేది. ముందైతే వస్తుంది వీడియో అండి. ఇదిగోండి మీరు ఇక్కడ కూడా గమనించవచ్చు, చూస్తున్నారు కదండి. ఇక్కడ స్టేషన్ ముందు కూడా చెట్లు ఉన్నాయి. ప్రతి చోట చెట్లు అయితే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఇది ప్రైవేట్ బస్ అంట, అది ఆర్టీసీ బస్. ఇక్కడ సిటీ బస్ అంటారు కదండి, ఆ సిటీ బస్సులు అయితే వస్తున్నాయి. ఇంకా క్యాబ్ అయితే బుక్ కాలేదనమాట. ఇంకా చూసి చూసి ఇంకా 2 ఆటోలు అయితే మాట్లాడుకొని మేము ముగ్గురం ఒక ఆటోలో, వెనకాల ఇంకొక ఆటోలో ముగ్గురు అయితే ఎక్కేసామండి. ఎందుకంటే ఒక్కొక్క తెలియని ఏరియా కాబట్టి అందరూ ఆడవాళ్ళు కాకుండా ఒక్కొక్క ఆటోలో ఒక్కొక్కళ్ళు అయితే ఎక్కారనమాట. ఇంక ముందుకు వచ్చేస్తూ ఉంటే అసలు నేచర్ ఎన్వైర్న్మెంట్ అయితే చాలా బాగుందండి. ఇంకా చూస్తుండగానే మా అపార్ట్మెంట్ అయితే వచ్చేసింది, మేము దిగాల్సింది. ఇంకా ఆటో లోపలికి వెళ్ళటం కోసం పర్మిషన్ తీసుకోవడానికి అన్నయ్య అయితే వెళ్ళాడు. పర్మిషన్ అయితే తీసుకొని వచ్చాడండి. తీరా ఆటో డ్రైవర్కి అయితే చెప్పేటప్పటికి డి బ్లాక్ అనేటప్పటికి, ఏమండి డి బ్లాక్ అయితే ఇక్కడ పక్కనే దగ్గరే కదండి, రైట్లోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే లోపల దాకా మేము ఆటోలో వెళ్ళాలంటే చుట్టూ తిప్పుకొని రావాలంటారు, ఇక్కడ రూల్స్ ఉంటాయి, మీరు వెళ్ళిపోండి దగ్గరేను అని చెప్పి అన్నారు. ఇంకా మేమైతే లగేజీ తీసుకొని అయితే వచ్చేస్తున్నాం. ఇంకా మామయ్య అన్నయ్య వాళ్ళిద్దరైతే లగేజీ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. మేము వదిన వాళ్ళమైతే స్టైల్గా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, మా వదిన వాళ్ళు అయితే నడుచుకుంటూ వస్తున్నారంటే వాళ్ళని అయితే ఇన్వాల్వ్ చేయలేదనమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ జరగాల్సిన కార్యక్రమంలో అయితే పార్టిసిపేట్ చేసేసి కార్యక్రమం అంతా అయిపోయిందండి. ఇది ఈవినింగు, సాయంత్రం ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవుతున్నాం అనమాట. ఇక్కడ చాలా బాగుంది లైటింగ్ అది.
ఇంకా రూమ్కి అయితే వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇక్కడున్న అకేషన్లో అయితే పాల్గొని అందరితో అయితే టైం అయితే స్పెండ్ చేసి చాలా రోజుల తర్వాత అయితే మా వాళ్ళందరినీ అయితే కలిసామన్నమాట. ఇంకా అందరితో అయితే హ్యాపీగా మాట్లాడుకునేసి ఇక్కడ కార్యక్రమం అంతా పూర్తయిపోయింది అనమాట. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయాము. ఇంక బయలుదేరుతున్నాం అనమాట ఊరికి రిటర్న్ అయిపోతున్నాం. అక్కడ స్టే చేయలేదు. ఇంకా కార్లో అయితే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇంకా కార్లో అయితే డ్రైవర్ని మాట్లాడి పంపించేశారు. ఇంకా కార్లో వస్తూ ఉంటే చూపిస్తున్నాను వ్యూ ఒకసారి మీకు కూడా చూపిద్దామని. ఇంకా దారిలో వస్తుంటే ఒక చోట అయితే పెద్ద అమ్మవారండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అసలు మొత్తం పేర్లన్నీ కూడా కన్నడలోనే ఉన్నాయి. ఎందుకంటే బెంగళూరు కదా, మొత్తం కన్నడనే ఉంటుంది కదండి. డ్రైవర్ కూడా తెలుగు కన్నడ రెండు మాట్లాడుతున్నాడు, అది ఇది కొద్దిగా ఇది కొద్దిగా. ఇప్పుడు చూడండి ఒక అమ్మవారు అయితే వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇంకా మా వదినైతే ఇంకా మళ్ళీ ఎప్పటికి ఇలా జర్నీ చేస్తామమ్మా, ఇలా కాకుండా ఏదైనా లాంగ్ టూరు తిరుపతి అలా అయితే ప్లాన్ చేసుకుందామమ్మా, అలా వెళ్తే బాగుంటుంది, అందరం కలుసుకొని వెళ్తే బాగుంటుంది, ఏదైనా ట్రిప్ అయితే ఆలోచిద్దాము అని అంది. సరే వదిన వెళ్దాం ఒకసారి అని అనుకున్నాము. మాతో పాటు తిరిగి వచ్చేటప్పుడైతే ఇంకొక వదిన గారు అయితే వచ్చారు కదండి, తను రాలేదనమాట, తను హైదరాబాద్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా వదిన, మావయ్య, నేను, మా అన్నయ్య, త్రిషిక అయితే తిరిగి రిటర్న్ అయిపోయాము. బస్ స్టాండ్కి అయితే తీసుకొస్తున్నారనమాట. ఇంకా అదిగోండి చూడండి అమ్మవారు అసలు ఎంత బాగుందో, మీకు ఒక్క నిమిషం జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది కదండి అమ్మవారు. అలాగే దీనికన్నా ముందు విఘ్నేశ్వరుడిది కూడా వచ్చిందండి, అదైతే షూట్ చేయలేదు, ఫోన్ చేతిలో లేదనమాట. చాలా బాగా అనిపించింది. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కంపల్సరీగా మొక్కలైతే ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ రాత్రిపూట పూలు పండ్లు అమ్ముతున్నారండి. మరి ఇక్కడ పగలు పెట్టకుండా రాత్రిపూట అమ్ముతారో ఏమో మనకైతే తెలియదు అనమాట. నైట్ టైం అమ్ముతున్నారు పువ్వులు. ఇంకైతే రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం. బస్సు ఎక్కాల్సి అంటే పలానా ప్లేస్లో స్టే చేయాలి అని అంటారు కదా, అక్కడికైతే వచ్చేసాం. డ్రైవర్ అయితే లగేజ్ అది దింపేసి ఇంకా కార్ అయితే అక్కడ కాసేపు పెట్టుకొని వెయిట్ చేస్తున్నాడు. ఇంకా కారు ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదండి, పార్కింగ్ ప్లేస్లో అయితే పెట్టేసి వస్తాను అని చెప్పని అన్నాడు. ఇంకా మా అన్నయ్య ఉండి ఇంకా అవసరం లేదులే మేము ఎక్కేస్తాము మీరు వెళ్ళిపోండి అని చెప్పని డ్రైవర్ని అయితే పంపించేశాడు. ఇంకా ఎదురుగా ఫోన్ షాప్ ఎదురుగా ఆగేటప్పుడు మనకు ఊరుకుంటాయా అండి చేతులు. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే సెల్ఫీ స్టిక్ అయితే ఒకటి తీసుకొని గుర్తు ఇంకా బస్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఇంకా వచ్చేసామండి. బాపట్ల అయితే వచ్చేసి పిల్లల్ని తీసుకొని బయలుదేరుతుంటే తమ్ముడైతే పెద్ద బాబుని చీరాల్లో నేను దింపుతా లెక్క అని చెప్పని తీసుకెళ్ళాడు. ఇంకా తమ్ముడు వాళ్ళ బాబు కూడా నేను వస్తానని గొడవ చేస్తూ ఉంటే తీసుకొని వచ్చానమాట. బాబు ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదండి, యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే రెడీ అయ్యారని, డ్యాన్స్ అయితే చేశాడనమాట. అక్కడ ప్రోగ్రామ్ ఎలా జరిగింది ఏంది అదంతా కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. మా తమ్ముడు తీసుకొచ్చాడనమాట. ఇంకా వీడియో తన నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎంత క్యూట్గా బజ్జున్నాడు చూడండి. మా చిన్న బాబు మీద అయితే పండుకొని నిద్రపోతూ ఉంటే అమ్మ క్యూట్ క్యూట్గా ఉన్నాడు ఒకసారి వీడియో తీమా అంటే అయితే తీస్తున్నాను.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో అయితే బాబు వాళ్ళది యాన్యువల్ డే ఫంక్షన్ గురించి అయితే అప్లోడ్ చేస్తాను. Please subscribe and.